హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఎస్జిటి వాళ్ళకైతే మెథడ్స్లోని మ్యాథ్స్, సైన్స్, సోషల్ మూడు కలిపి ట్రై మెథడ్ అని ఇస్తారు కదా. ఎందుకంటే ఈ మూడిట్లో ఎక్కువగా సింక్ అయ్యే అంశాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ మూడు ఒకే దగ్గర రాయడం జరుగుతుంది. సో బయట కూడా ఎస్జిటి వాళ్ళకి try method అని బుక్ రిలీజ్ చేస్తారు తప్ప దేనికది సింగిల్గా బుక్ రిలీజ్ చేయరు. సో చాలామంది ఆ బుక్స్ కొనుక్కోవాలా వద్దా, లేకపోతే అకాడమీ బుక్స్ దొరకట్లేదు మేడం అని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మెథడాలజీ అనేది ప్రతి సబ్జెక్ట్లో థర్టీ మార్క్స్కి సిక్స్ మార్క్స్ సిక్స్ మార్క్స్ మాత్రమే ఉంటుంది. సో టెట్కి, డిఎస్సికి అయితే త్రీ మార్క్స్కి ఉంటుంది. సో అంత సిక్స్ మార్క్స్కి మనం హెవీగా టెక్స్ట్ బుక్లు కొనేసి, లేకపోతే బయట దొరకట్లేదు కదా అని కొనుక్కొని చదివి ఈ ట్వంటీ ఫోర్ మార్క్స్ వదిలేస్తే మనకు యూజ్ లేదు. ఎందుకంటే మార్క్స్ ఎంత ఎక్కువ ఉంటే దాని మీద ఇచ్చే ఇంపార్టెంట్ కూడా అంత ఎక్కువగా ఉండాలి. సో సిక్స్ మార్క్స్ కదా వదిలేద్దామని వదిలేయడానికి కూడా లేదు. ఎందుకంటే సిక్స్ మార్క్స్ అయినా సరే మనకు వచ్చి ప్రతి మార్కు కూడా చాలా వాల్యుబుల్. ఎందుకంటే రేపు పొద్దున్న TET అనేది క్వాలిఫై ఎగ్జామ్ కాదు, వెయిటేజ్ ఎగ్జామ్ కాబట్టి ప్రతిదీ మనం ఇంపార్టెంట్గా ఫీల్ అవ్వాలి. అలా అని తక్కువ మార్క్స్ ఉన్నాయని వదిలేయలేము, తక్కువ మార్క్స్ ఉన్నాయని దీని మీద ఎక్కువ శ్రద్ధ చూపించేసి మిగతా ఇరవై నాలుగు మార్కుల సబ్జెక్ట్ని వదిలేయలేము. సో మనం రెండు అడ్జస్ట్ చేసుకొని చదవాలి. కాబట్టి నేనైతే చాలామంది అడిగారు ట్రై మెథడ్ కూడా ప్రిపేర్ చేయండి మేడం, మెథడాలజీ కూడా అని చెప్పి. సో ట్రై మెథడ్ అంటే మ్యాథ్స్, సైన్స్, సోషల్ అని చెప్పాను కదా, తెలుగు కూడా ప్రిపేర్ చేశాను, అది టుమారో వీడియోలో చెప్తాను. ఇప్పుడు ట్రై మెథడ్ సంబంధించి ఏంటంటే నేను ఒక త్రీ ఫోర్ బుక్స్లోని కలిపి ఒకే దగ్గర నా దగ్గర అంటే ఆ త్రీ ఫోర్ బుక్స్లో ఇప్పుడు చరిత్ర, స్వభావం, సహసంబంధం ఉంది. సో దానికి సంబంధించి ఒకే దగ్గర రాశాను ఆ త్రీ ఫోర్ బుక్స్లో. అంటే అందులో ఒక దాంట్లో మిస్ అయిన పాయింట్ వేరే దాంట్లో ఖచ్చితంగా ఇచ్చుంటారు కదా, ఎందుకంటే బయట అకాడమీ బుక్స్ దొరకట్లేదు కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. సో వేరే దాంట్లో ఇచ్చుంటారు కాబట్టి ఆ ఒక రెండు మూడు పుస్తకాలు పక్కనే పెట్టుకొని పక్క పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇది ఉందంటే దానికి సంబంధించి ప్రతిదీ కూడా రాసుకోవడం జరిగింది. ఎలా అంటే ఇప్పుడు మీకు ప్రతిదీ పేపర్లో పేపర్లో రాస్తుంటే మీకు మళ్ళీ జెరాక్స్ తీసుకోవడానికి ఎక్కువగా అయిపోతుంది కదా. సో ఈ బుక్లో ఎలా రాశానంటే ఇలా ఆఫ్ ఒక సైడు, ఆఫ్ ఒక సైడు, ఇలా ప్రతిదీ కూడా క్లియర్గా అర్థమయ్యేలా రాశాను. చిన్న అక్షరాలు రాసినా సరే క్లియర్గా అర్థమవుతుంది మీరు జెరాక్స్ తీసుకున్నా సరే. సో ఇదేంటి చరిత్ర, స్వభావం సంబంధించి మ్యాథ్స్ సంబంధించి చూడండి. మ్యాథ్స్ మ్యాథ్స్ సంబంధించి అది ఎక్కడి నుంచి వచ్చింది అవి. తర్వాత ఈజిప్షియన్లు కానీ గ్రీకులు కానీ ఆర్యభట్ట భారతీయులు కానీ ఏ విధంగా అంటే అంతకుముందు ఈజిప్షియన్లు, గ్రీకులు వీళ్ళందరూ చాలా ఎక్కువ మంది ఉండి చాలా ఇన్ఫర్మేషన్ ఉండేది ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ వరకు. తర్వాత అకాడమీ బుక్స్లోని దాని నుంచి ఎక్కువగా ఇవ్వట్లేదని చెప్పి తర్వాత అకాడమీ బుక్స్లోని సిలబస్ ఎక్కువైపోయిందని అదంతా తీసేయడం జరిగింది. కావాలంటే మీరు అకాడమీ బుక్స్లో కూడా చెక్ చేసుకోండి ఒకసారి. సో అవన్నీ లేవు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న మెటీరియల్స్లోని కేవలం ఈజిప్షియన్ల నుంచి కొంత ఇన్ఫర్మేషన్, అరబ్బుల గురించి కొంత ఇన్ఫర్మేషన్, గ్రీకుల గురించి కొంత ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వడం జరిగింది. భారతీయుల గురించి మాత్రం డీప్గా డీప్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇప్పుడు ఆర్యభట్ట గురించి మొత్తం డీప్గా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఏది మిస్ చేయకుండా ఇలా రాయడం జరిగింది. ఆర్యభట్ట తర్వాత భాస్కరాచార్య, తర్వాత బ్రహ్మగుప్తుడు, తర్వాత యూక్లిడ్, యూక్లిడ్ యూక్లిడ్ కాకపోయినా సరే యూక్లిడ్ కొంచెం ఎక్కువ కనిపెట్టాడు కాబట్టి ఆయన గురించి కూడా ఇన్ఫర్మేషన్ రాయడం జరిగింది. ఫెర్మా, ఇలా ప్రతిదీ కూడా క్లియర్గా రాయడం జరిగింది. మ్యాథ్స్లో నిర్వచనాలు. సో మీ దగ్గర బుక్స్ ఉండే ఉంటాయి, కానీ అవి సరిపోతాయా లేదు అనుకున్న వాళ్ళకి నేను ఎలాగా త్రీ ఫోర్ బుక్స్ కలిపే రాశాను కాబట్టి ఇది తీసుకుంటే మీకు యూజ్ అవుతుంది. తర్వాత విజ్ఞాన శాస్త్రం, చరిత్ర, స్వభావం, పరిధి, వాటి లక్షణాలు, వాటిలోని శాస్త్ర నిర్మాణం, ఇవన్నీ కూడా యథార్థాలు అంటే ఏమిటి, భావనలు అంటే ఏమిటి, సాధారణీకరణలు అంటే ఏమిటి, ఇవన్నీ కూడా రాయడం జరిగింది. తర్వాత సోషల్ సోషల్ చూడండి, సోషల్కి సంబంధించి సాధారణ ఆశయాలు, నిర్దిష్ట ఆశయాలు, ఇవన్నీ దేనికి అది, ఎందుకంటే చాలా లింక్ అయ్యే అంశాలు ఉంటాయి కాబట్టి ఇలా try mathod అని చెప్పి మూడు కలిపేస్తారు. సో ఇవన్నీ కూడా స్వభావం, పరిధి అవి. తర్వాత బోధనా పద్ధతులు చూడండి, బోధనా పద్ధతులు ఇది సెకండ్ చాప్టర్. ఉపన్యాస పద్ధతి, మొత్తం పద్ధతులన్నీ కూడా అంటే నేను ఇలా అటు ఇటు రాయడం వల్ల తక్కువ పేజెస్ అయ్యి మీకు కూడా జెరాక్స్ తీసుకోవడానికి తక్కువ మనీ అవుతుంది. ఎందుకంటే బయట పుస్తకాలు అన్నీ త్రీ హండ్రెడ్ పైనే ఉంటున్నాయి. సో అంత అవ్వకుండా మీకు ఒక టూ హండ్రెడ్ బిలోనే అన్నీ అయిపోయేలాగా నేను ప్రతి ఇది కూడా రాయడం రాసి పెట్టడం జరుగుతుంది. అన్వేషణ పద్ధతి, నియోజన పద్ధతి, ఇంకా అన్ని పద్ధతులు కూడా కవర్ అయ్యే విధంగా చర్చా పద్ధతి నేను అన్నీ చెప్పకపోవచ్చు. ప్రాజెక్ట్ పద్ధతి మీకు శాంపిల్ కోసం చూపిస్తున్నాను ఏ విధంగా రాశాను. కృత్యాధార పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, ఇవన్నీ కూడా ఏంటంటే బోధనా పద్ధతులకు సంబంధించి. ఇవన్నీ కూడా బోధనా పద్ధతులకు సంబంధించి సైన్స్, సోషల్, మ్యాథ్స్. తర్వాత ఉపాధ్యాయులు పాఠ్యపుస్తకం చూడండి, ఉపాధ్యాయుల పాఠ్యపుస్తకం ఇందులోని ఇవి చాలా ఈ నిర్వచనాలు అవి ఉంటాయి. తర్వాత హంటర్ స్కోర్ కార్డు చాలా మార్క్స్ వచ్చే ప్రీవియస్ పేపర్లో, ఇవన్నీ కూడా ఏది మిస్ అయ్యేది ఉపాధ్యాయులది. తర్వాత ప్రణాళికలు థర్డ్ చాప్టర్ చూడండి, ప్రణాళికలు, వార్షిక ప్రణాళిక, విషయ ప్రణాళిక, విద్యా ప్రణాళిక, ఇవన్నీ ఉంటాయి కదా. సో హెర్బర్ట్ సోపానాలు చాలాసార్లు ఇచ్చుంటారు హెర్బర్ట్ సోపానాల నుంచి బిట్లు. సో పక్కనే చిన్న చిన్న నేను ట్రిక్లు రాసుకుంటాను కదా గుర్తుపెట్టుకోవడానికి, అవి కూడా పక్కనే రాసుకోవడం జరిగింది. ఇతివృత్త చూడండి, విద్యా ప్రణాళిక ఉపగమనాలు, సమైక్య, సహసంబంధ, శీర్షిక, ఏకకేంద్ర, షర్ప్ల, ఇవన్నీ చూడండి, శీర్షిక, ఏకకేంద్ర, షర్ప్ల ఇవన్నీ కూడా ఎందుకంటే మనం ఇలా రాసుకోవడం వల్ల పక్క పక్కనే ఉంటే మనకు దీనికి దీనికి డిఫరెంట్ ఏంటో తెలుస్తుంది. వేరు వేరు పేజీల్లో ఉంటే మనం ఒకే దగ్గర చూసి చదవలేం కదా. సో ఇది పక్కనే ఉంటుంది కాబట్టి దీనికి దీని డిఫరెన్స్ తెలుసుకొని ఈజీగా ఆన్సర్ చేయగలం. ఈ విధంగా రాసుకున్నాను ఈ ఎన్సిఎఫ్ ఇవన్నీ. తర్వాత మూల్యాంకనం ఫోర్త్ చాప్టర్. నేను చాప్టర్లు ఎందుకు చెప్తున్నానంటే మీకు అన్నీ కవర్ అయ్యే లేదో మీకు తెలుస్తుంది కదా, అందుకని చెప్తున్నాను. ఇవన్నీ మూల్యాంకనానికి సంబంధించి మార్క్స్ ఇవన్నీ కూడా రాయడం జరిగింది. తర్వాత లక్ష్యాలు, స్పష్టీకరణలు, విలువలు ఫిఫ్త్ చాప్టర్.
వీటి నుంచి కూడా చాలా బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఫిఫ్త్ చాప్టర్. ఇంకా ఒక చాప్టర్ ఉంటుంది కదా, బోధనా ఉపకరణాలు టీఎల్ఎంస్ చాప్టర్ ఉంటుంది కదా. చూడండి, ప్రతి కూడా అన్ని క్లారిటీగా అన్నీ క్లియర్గా రాయడం జరిగింది. టీఎల్ఎంస్ రకాలు చూడండి, దృశ్య శ్రవణ, దృశ్య శ్రవణ, కృత్యోపకరణ అన్నీ క్లియర్గా రాశాను. ఇది సై మ్యాథ్స్కి సంబంధించింది, మొత్తం సైన్స్కి సంబంధించింది చూడండి. ఇది చాలా ఎడ్గర్ షేల్ అనుభూషంకు చాలా ఇంపార్టెంట్. పైనుంచి కింద, కింద నుంచి పైకి ఇస్తారు, అవి కూడా క్లియర్గా రాయడం జరిగింది. ఇక్కడ విజ్ఞాన శాస్త్ర పేటికలు అన్నీ కూడా. తర్వాత సోషల్ టీఎల్ఎం చూడండి, పటాలు, రిలీఫ్ పటాలు, పటాల్లో రకాలు, చార్ట్లు, ఇవన్నీ కూడా సోషల్ సంబంధించి టీఎల్ఎమ్స్. ఇది టీఎల్ఎం పాఠానికి సంబంధించి మొత్తం సిక్స్ సిక్స్ చాప్టర్స్ ఉన్నాయి కదా. చూడండి, సిలబస్లో కూడా గణిత మెథడాలజీ సంబంధించి ఎస్జిటి సిలబస్ పేపర్ ఇది. చూడండి, స్వభావం, నిర్వచనాలు ఫస్ట్ చూసారు కదా, తర్వాత బోధన లక్ష్యాలు, విలువలు అది ఉంది కదా, తర్వాత బోధనా పద్ధతులు, అభ్యసన వనరులు అంటే టీఎల్ఎం, విద్యా ప్రణాళిక, మూల్యాంకనం. మొత్తం సిక్స్ చాప్టర్లు నేను చూపించినవి కూడా ఇప్పుడు సిక్స్ చాప్టర్లే కదా. ఇది మ్యాథ్స్ సంబంధించి. తర్వాత సైన్స్ చూడండి, సిక్స్ చాప్టర్ సేమ్. విజ్ఞాన శాస్త్ర భావన, స్వభావం, బోధనా లక్ష్యాలు, భావన పరిసరాల విజ్ఞానం, బోధన విద్యా ప్రమాణాలు, ప్రణాళిక, బోధనాభ్యసన వనరులు అంటే టీఎల్ఎం, మూల్యాంకనం. అది సైన్సు. సోషల్ చూడండి త్రీ మార్క్స్, ఎందుకంటే సోషల్ అండ్ సైన్స్ కలిపి ఈవీఎస్ కింద థర్టీ మార్క్స్కి వస్తుంది కాబట్టి అందులోనే థర్టీ మార్క్స్లో fifteen marks social, fifteen marks science, మళ్ళీ ఫిఫ్టీన్ మార్క్స్లో three marks science methodology, three marks social methodology. So ఇదిగోండి, స్వభావం, పరిధి, బోధనా లక్ష్యాలు, బోధనా పద్ధతులు, వనరుల వినియోగం, ఇదంటే టీఎల్ఎం. పాఠ్య ప్రణాళిక, విద్యా ప్రణాళిక ఉన్నాయి కదా, మూల్యాంకనం. మొత్తం సిక్స్ చాప్టర్లు నేను క్లియర్గా రాశాను కదా సిక్స్ సిక్స్ చాప్టర్లు కూడా. సో వాటికి సంబంధించి తర్వాత నేను రాసిన ఇంగ్లీషు థర్డ్ నుంచి టెన్త్ వరకు గ్రామర్ మాత్రమే, అంటే చాలామంది కంటెంట్ కూడా రాశారు, ఆదర్స్ కూడా రాశాను అని అడుగుతున్నారు. సో నేను ఇంగ్లీషు తెలుగు కూడా గ్రామర్ మాత్రమే, ప్రతి లెసన్ వెనకాల ఉన్న గ్రామర్ మాత్రం థర్డ్ నుంచి టెన్త్ వరకు ప్రతిదీ టాపిక్ వైజ్ రాయడం జరిగింది. అంటే ఇప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో అదే ప్రజెంట్ టెన్స్లో సింపుల్ ప్రజెంట్ ఉందంటే అది థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఉందో అవన్నీ కూడా రాయడం జరిగింది. అంటే ఒకసారి దీని గురించి చెప్పేసిన తర్వాత మళ్ళీ రిపీటెడ్ అంశం రాయం కదా, ఎగ్జాంపుల్స్ సింపుల్గా ఉన్నాయి. సో మనం కొంచెం ఎగ్జాంపుల్స్ రాసుకుంటాం. ఇలా ప్రతిదీ కూడా రాయడం జరిగింది థర్డ్ నుంచి టెన్త్ వరకు. ఇలా లైన్ టు లైన్ టెన్సెస్ ఉన్నాయంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఏ ఉన్నాయో అన్నీ ఒకే దగ్గర రాయడం జరిగింది.
ఎక్కడన్నా బాగా సింపుల్గా ఉన్నాయి వదిలేసి ఉండవచ్చు, ఎందుకంటే అన్ని ఎగ్జాంపుల్స్ రాస్తే చాలా నోట్స్ ఎక్కువైపోతే మీకు జెరాక్స్ తీసుకోవడానికి కూడా కష్టమైపోద్ది అని చెప్పి ఇలా ప్రతిదీ కూడా కష్టంగా ఉన్న దేన్ని కూడా వదిలేలేదు. ఎందుకంటే చా టెక్స్ట్ బుక్స్ చాలామంది వదిలేస్తారు కాబట్టి నేను ప్రీవియస్ పేపర్లు చాలా వరకు చూసినప్పుడు టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్స్ మాత్రమే ఇచ్చారు. సో మనం వాటిని వదిలేయకూడదు కదా, ప్రతి మార్క్ ఇంపార్టెంటే కాబట్టి ఇప్పుడు ఎక్కువ టైం ఇచ్చారు కాబట్టి దేన్ని వదిలేయకూడదు కాబట్టి ఇలా మీరు టెక్స్ట్ బుక్లు ఒకవేళ రెడీ చేసుకుంటే రెడీ చేసుకోండి, వద్దు మా నా నోట్సే కావాలనుకున్న వాళ్ళు ఇది వాయిస్ వాయిస్ సంబంధించి ఇలా ప్రతిదీ కూడా ఇంగ్లీష్ థర్డ్ నుంచి టెన్త్ వరకు రెడీ చేయడం జరిగింది. ప్రిపోజిషన్ చూడండి, థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఏమేమి ఇచ్చారు అన్నీ. ఈ బాక్స్ అనేది టెన్త్లో ఉంటుంది. అంటే ఇక్కడ ప్రౌడ్ ఉంది, ప్రౌడ్ తర్వాత ఆఫ్ వస్తుందా, ఇట్ వస్తుందా, ఇన్ వస్తుందా, ఎట్ వస్తుందా అని అక్కడ ఆప్షన్లో ఇవ్వచ్చు. అప్పుడు మనం ఇది తెలుసుకుంటే ఆఫ్ అని వస్తుంది, లేకపోతే ఆప్షన్లో టూ అని ఉంటే టూ అని వస్తుంది, రెండు కలిపి ఒకే దాంట్లో ఇవ్వరు. సో ఇలాంటివి కూడా మనం మొత్తం గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ప్రిఫిక్స్, సఫిక్స్, తర్వాత సినోనిమ్స్, యాంటోనిమ్స్ ఉంటాయి. ఇవి సినోనిమ్స్, ఇవి యాంటోనిమ్స్, ఇవి సినోనిమ్స్. ప్రతిదీ పాఠంలో ఉంటాయి కదా, అవన్నీ రాయడం జరిగింది. సో ఇప్పుడు సిబిఎస్ఈ సిలబస్ కాబట్టి చాలా కష్టంగా ఉండొచ్చు, ప్రతిదీ యాక్టివిటీ బేస్లో ఇచ్చారు కదా. సో అవన్నీ కూడా ఒకే దగ్గర రాయడం జరిగింది కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది, టెక్స్ట్ బుక్లో ఎత్తుకుంటే పని కూడా ఉండదు. సో నా పీడిఎఫ్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే మనకి టెట్కి ఓన్లీ గ్రామరే ఉంటుంది కాబట్టి చూడండి టెట్కి చూపిస్తాను నేను. చూడండి, ఇది ఇంగ్లీషు. ఇప్పుడు ప్రజెంట్ సిలబస్లోని సినోనిమ్స్, యాంటోనిమ్స్, హోమోఫోన్స్. చాలామంది హోమోఫోన్స్, హోమ్ని హోమోనిమ్స్ రాయలేదు మేడం అని అడుగుతున్నారు. నేను టెక్స్ట్ బుక్లో ఉన్నంత వరకే రాయగలను, టెక్స్ట్ బుక్లో లేనిది సిలబస్లో ఇచ్చారు కదా అని రాయలేను కదా. అలాంటప్పుడు జనరల్ గ్రామర్ బుక్సే సరిపోతాయి కదా, మళ్ళీ టెక్స్ట్ బుక్స్ ఎందుకు ప్రిపేర్ చేయడం. సో మీరు నా పీడిఎఫ్ తీసుకోవడంతో పాటు జనరల్ గ్రామర్ బుక్ కూడా తీసుకుంటే సిలబస్లో ఉన్న ఏ ఏ అయితే టెక్స్ట్ బుక్లో లేవో అవన్నీ మీరు ఆ జనరల్ గ్రామర్ బుక్లో చదువుకుంటే సరిపోద్ది. అది ఇంకోటి ఏ విషయం ఏంటంటే టెక్స్ట్ బుక్లో అన్ని రూల్స్ ఇవ్వరు. ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ టెన్స్లోని simple present tense, present continuous, present perfect ఇచ్చారు. కానీ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూ టెన్స్ అనేది ఎక్కడ ఇవ్వలేదు థర్డ్ నుంచి అంతవరకు. సో ఇవ్వలేదు కాబట్టి నేను రాయను. టెక్స్ట్ బుక్లో ఎంతవరకు ఉందో అవన్నీ కూడా టాపిక్ వైజ్ రాయడం జరిగింది. సో లేని రాయను. సో మీకు జనరల్ గ్రామర్ బుక్ ఉంటే అందులో మొత్తం కవర్ అవుతుంది కాబట్టి అది ఒకసారి అది ఒకసారి టాపిక్ చూసేసుకొని తర్వాత టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఎగ్జాంపుల్స్ ఇచ్చారు, ఏమేమి ఇచ్చారని మీరు మీరు చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటంటే నా నా పీడిఎఫ్తో పాటు మీరు ఇంకోటి జనరల్ గ్రామర్ తీసుకుంటే సరిపోతుంది, మళ్ళీ టెక్స్ట్ బుక్లో చూడవసరం లేదు. ఎందుకంటే ఓన్లీ గ్రామరే ఇస్తారు కాబట్టి ఇప్పుడు టెక్స్ట్ బుక్లు చూడవసరం లేదని చెప్తున్నాను. లిటరేచర్ లిటరేచర్ అంటే ఏంటి, ఇవి ఉంటాయి కదా, ఆదర్శ ఆదర్శ సంబంధించిన వాళ్ళు ఏం రచించారు అవన్నీ ఉంటాయి కదా. సో అవి ఇప్పుడు డిఎస్సికి ఉండవు, ఎస్జిటి వాళ్ళకి సారీ డిఎస్సికి ఉంటాయి, టెట్టకు ఉండవు. టెట్టకు ఉండవు కాబట్టి ఓన్లీ గ్రామరే కాబట్టి జనరల్ గ్రామర్ బుక్ పక్కన పెట్టుకొని ఈ టెక్స్ట్ బుక్ గ్రామర్ నా పీడిఎఫ్ పక్కన పెట్టుకొని చదువుకుంటే సరిపోద్ది. ఆ జనరల్ గ్రామర్లో టెక్స్ట్ బుక్లో ఏ మిస్ అయ్యాయో అవన్నీ కూడా.
అవన్నీ కూడా మీరు జనరల్ గ్రామర్ బుక్లో చూసుకుంటే సరిపోద్ది. డిక్షనరీ స్కిల్స్ అని, ప్రోజు రీడింగ్ ఇవన్నీ కూడా, లింకర్స్ అని ఇవన్నీ ఉన్నంత వరకు నేను టెక్స్ట్ బుక్లో రాశాను. లేని మాత్రం రాయలేదు. లేని వాటి కోసం మీరు text book general grammar material తీసుకుంటే సరిపోద్ది. అది ఇంగ్లీష్ గ్రామర్, తెలుగు కూడా సేమ్ అలానే. ఇప్పుడు సందులో ఉన్నాయంటే ఉత్వ సంధికి సంబంధించి మొత్తం దాని నుంచి అంతవరకు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఎగ్జాంపుల్స్ అవన్నీ ఒకే దగ్గర జా రాయడం జరిగింది. ఎక్కడంటే మనం ప్రతి టెక్స్ట్ బుక్లోని లెసన్లో ప్రతి లెసన్ వెనకాల ఉంటుంది కదా పదజాలం, గ్రామర్ ఉంటుంది కదా, పదజాలం నుంచి స్టార్ట్ అయినాయి అన్నీ రాసిన, అంటే అర్థాలు, పర్యాపదాలు, నానార్థాలు, చివరిలో ఇచ్చిన పర్యాపదాలు, అర్థాలు ఇవి కూడా రాయడం జరిగింది. సో నానార్థాలు, ప్రకృతి వికృతి చూడండి, చివరిలో ఇచ్చింది, పాఠం మధ్యలో ఇచ్చినవి అవన్నీ కలిపే రాయడం జరిగింది. నేను కూడా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి మీకు ఎటువంటి సందేహాలు అంటే ఇది పాత సిలబస్, ఓల్డ్ సిలబస్ లేకపోతే న్యూ సిలబస్ అనే సందేహాలు ఏమీ అవసరం లేదు. సో నేను కూడా ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి ఖచ్చితంగా three to ninth new syllabus, tenth అనేది ఓల్డ్ సిలబస్, నానార్థాలు ఇలా ప్రతిదీ కూడా. జాతీయాలు, అలంకారాలు చూడండి, అలంకారాలు ఇప్పుడు ఉపమా అలంకారం ఉందంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఏ ఎగ్జాంపుల్స్ అన్నీ రాయడం జరిగింది. సో చేకాన ప్రాస, ఛందస్సు చూడండి, ఛందస్సు ఛందస్సు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కదా, సో ఛందస్సు కూడా ఇవ్వడం జరిగింది. భాషా భాగాలు ఇవన్నీ చూడండి. ఈవీఎస్ కూడా నేను రాయడానికి ప్రయత్నిస్తున్నాను, ఎందుకంటే చాలామంది టెక్స్ట్ బుక్లు లేవు మేడం, అది కూడా నోట్స్ రాసేయండి, పీడిఎఫ్ పెట్టండి అంటున్నారు. సో ఈవీఎస్ థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు సైన్స్ అండ్ సోషల్ రెండు కలిపి ఉంటాయి కాబట్టి ఇవి కలిపి రాసేసాను. తర్వాత సిక్స్త్ నుంచి టెన్త్ వరకు సైన్స్ వేరు, సోషల్ వేరు రాస్తున్నాను. సో అవి కూడా ఒక టూ త్రీ డేస్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. ఫస్ట్ అయితే థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు రాశాను. అవి ఏంటో చూడండి, ఎందుకంటే ఇవి sem one, sem two, sem three లెసన్లో sem three అని ఒక్కో టెక్స్ట్ బుక్ మూడేసి టెక్స్ట్ బుక్లు ఉంటాయి. సో అన్ని టెక్స్ట్ బుక్లు ఒకటి దొరికితే ఇంకోటి దొరకడం కష్టంగా ఉంది కాబట్టి అన్నీ నేను కలిపి ఒకే దాంట్లో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేపర్లో రాయడం జరిగింది. మొత్తానికి ఒక ఫార్టీ పేజెస్ ఉంటాయి. సో మీకు జెరాక్స్ కూడా తక్కువగా అవుతుంది. సో ఈ మొత్తం చూడండి, ఫోర్త్ క్లాస్ కుటుంబం అన్నీ కూడా ఇంపార్టెంట్ అయిన పాయింట్లు అన్నీ రాశాను. అన్ఇంపార్టెంట్ అనిపించింది నాకు రాలేదు, ఎందుకంటే ఎక్కువ పేరాలు పేజీలు పేజీలు ఉంటుంది ఎక్కువ. సో నేను ఏదైతే ఇంపార్టెంట్ అనిపించిందో అవి రాయడం జరిగింది. టెక్స్ట్ బుక్లు లేకపోయినా ఇది చదువుకుంటే మీకు సరిపోదు. ఒకవేళ టెక్స్ట్ బుక్లు ఉన్నా సరే అవి చదివేశాక ఇవి మీరు కొంచెం ఎలా అంటే ప్రాక్టీస్ కోసం యూజ్ చేసుకుంటే సరిపోద్ది. లేకపోతే ఫాస్ట్గా చదవడానికి టైం లేనప్పుడు లాస్ట్ ఉంటుంది కదా కొంచెం టైంలోనే ఫాస్ట్ ఫాస్ట్గా చదవడానికి ఈ పీడిఎఫ్ అనేది మీకు యూజ్ అవుతుంది. ఒకవేళ టెక్స్ట్ బుక్ లేకపోయినా సరే మీకు ఇది యూజ్ అవుతుంది.
ఇది మొత్తం సిక్స్త్ కూడా రాస్తున్నాను చూడండి, సిక్స్త్ కూడా రాస్తున్నాను. బ్లాక్ పెన్ యూజ్ చేస్తున్నాను. చాలామంది రెడ్ పెన్ లైట్గా వస్తుంది జెరాక్స్ అని అంటున్నారు. సో సిక్స్త్ కూడా రాస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఒక టూ డేస్లోనే సైన్స్ మొత్తం సిక్స్త్ దగ్గర నుంచి టెన్త్ వరకు రాస్తున్నాను. సో సైన్స్ కూడా కంప్లీట్ అయిపోద్ది, అప్పుడు అది కూడా పెడతాను. సో ఇప్పుడు వరకు చెప్పాను కదా, వాటన్నిటికీ ఇక్కడ చెప్తున్నాను క్లియర్గా. ఏపీ TET DSC సంబంధించి చాలామంది తెలంగాణ వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు. క్లియర్గా ఇప్పుడే చెప్తున్నాను, ఏపీ TET DSCకి సంబంధించింది మాత్రమే. ఎందుకంటే ఇది టెక్స్ట్ బుక్లో కాబట్టి మీకు యూజ్ అవుతుంది. జనరల్ గ్రామర్ అయితే మీకు యూజ్ అవుతుందేమో కానీ తెలంగాణ వాళ్ళకి టెక్స్ట్ బుక్లో గ్రామర్ కాబట్టి మీకు యూజ్ అవుతుంది. తర్వాత ఈ టెక్స్ట్ బుక్లు థర్డ్ నుంచి నైన్త్ వరకు న్యూ సిలబస్, టెన్త్ అనేది ఓల్డ్ సిలబస్. తర్వాత తెలుగు, తెలుగు అనేది వన్ ట్వంటీ రూపీస్ చెప్తున్నాను కదా. తెలుగు ఇంగ్లీష్ ఓన్లీ గ్రామర్ మాత్రమే, కంటెంట్ రాయలేదు. తెలుగుకి మనం ఎన్ని మెటీరియల్స్ తీసుకున్నా సరే టెక్స్ట్ బుక్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. టెక్స్ట్ బుక్లో ఏ క్వశ్చన్ ఎక్కడి నుంచి ఇస్తారో తెలీదు. ప్రతి లెసన్లోంచి ఒక డైలాగ్ తీసి అడగవచ్చు, ఆ డైలాగ్ ఏ ఎవరు చెప్పారో అని అడగవచ్చు, లేకపోతే ఏ లెసన్లో దాన్ని అడగవచ్చు. ఆ డైలాగ్ యొక్క ప్రక్రియ ఇతివృత్తం అని ఏంటి, ఏ పాఠం యొక్క ప్రక్రియ ఇతివృత్తం అని అడగచ్చు. ఆడిష్టం ఎన్నన్నా క్వశ్చనర్ ఇష్టం, ఏ విధంగా అన్నా క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అన్ని విధాలుగా మనం ఆన్సర్ చేయాలంటే ఖచ్చితంగా ఆ పాఠం మీద ఒక అవగాహన ఉంటుంది, పాఠం మొత్తం తెలిసి ఉండాలి. సో అందుకనే నేను కంటెంట్ ప్రిపేర్ చేయలేదు, ఓన్లీ గ్రామర్ మాత్రమే ప్రిపేర్ చేశాను. మొత్తం తెలుగు గ్రామర్ అనేది వన్ ట్వంటీ రూపీస్, ఇంగ్లీష్ అనేది హండ్రెడ్ రూపీస్, ఈవీఎస్ ఏమో థర్డ్ నుంచి ఫిఫ్తే కాబట్టి ఫార్టీ రూపీస్. తర్వాత try mathod చూపించాను కదా, సో try mathod కావాల్సిన వాళ్ళు వన్ ఫిఫ్టీ రూపీస్కి తీసుకోండి. ఎందుకంటే నేను అది అటు ఇటు రాశాను కాబట్టి ఒక ఎన్ని పేజెస్ ఉన్నాయంటే సెవెంటీ నైన్ పేజెస్ ఉన్నాయి. సెవెంటీ నైన్ పేజెస్ అంటే అది ఆఫ్ చేసుకోవాలి కదా, ఒక ఫార్టీ రూపీస్లోని మీకు అయిపోతాయి. ఫార్టీ రూపీస్లో జెరాక్స్ తీసేసుకోగలరు. సో try mathod ఏమో one fifty rupees. Phone number నేను చెప్తున్నాను చూడండి, మళ్ళీ ఈ నెంబర్ కాల్ చేసి ఇదా కాదా ఇదే నెంబర్ అని అడుగుతున్నారు చాలామంది. ఇదే నెంబర్ ఎవరైనా కాల్ చేసినా సరే నేను అవైలబుల్గా లేకపోవచ్చు, ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయి కాబట్టి అటెండ్ చేయలే అటెండ్ చేయలేకపోవచ్చు, ఏదో ఒక్క కాలే అటెండ్ చేయగలరు. సో మీకు ఏదన్నా డౌట్లు ఉన్నా ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంది. సో ఇదే number PhonePe or Google Pay అయినా సరే ఇదే నెంబర్, వాట్సాప్ నెంబర్ కూడా ఇదే నెంబర్. ఫోన్ నెంబర్ చెప్తున్నాను చూడండి, double seven zero two four three one three two six. మళ్ళీ చెప్తున్నాను చూడండి, double seven zero two four three one three two six number. మీరు ఫోన్పే ఆర్ గూగుల్ పే చేసినప్పుడు నేమ్ ఏమని వస్తుంది అంటే సిహెచ్ కృష్ణకుమారి అని వస్తుంది. సో దీనికి మీరు డైరెక్ట్గా మీకు పీడిఎఫ్ల గురించి అయితే నేను పంపిస్తానా లేదా అని డౌట్ ఏమీ అవసరం లేదు. మీరు ఒకవేళ అలాంటి డౌట్ ఉంటే మీరు యూట్యూబ్లో కామెంట్ చేస్తే తీసుకున్న వాళ్ళు అందరూ చెప్తారు. ప్లీజ్ ఫ్రెండ్స్, తీసుకున్న వాళ్ళు ఎవరన్నా సరే యూట్యూబ్లో దాని గురించి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మిమ్మల్ని చూసి ఇంకా చాలామంది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కొత్త వాళ్ళకి ఏదన్నా డౌట్ ఉన్నా సరే క్లియర్గా అవుతుంది. ఎవరన్నా తీసుకున్నారా లేదా అని అడిగినప్పుడు కూడా ఎవరో ఒకరు తీసుకున్న వాళ్ళు రెస్పాండ్ అవ్వండి ఫ్రెండ్స్. సో మీరు కాల్ చేసినా సరే నేను అవైలబుల్గా ఉన్నాను. మీకు పీడిఎఫ్ కాకుండా ఇంకేదన్నా డౌట్ వచ్చినా సరే మీరు వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను ఆన్లైన్లోకి వచ్చాక మీకు రిప్లై ఇవ్వగలను. సో వాట్సాప్లో అయితే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఫోన్ చేస్తే నేను ఆ టైంకి లిఫ్ట్ చేస్తాను లేదో చెప్పలేను. సో నెంబర్ మాత్రం ఇదే. మళ్ళీ ఫోన్పే నెంబర్ ఇదే కాదా అని చాలా చాలామంది అడుగుతున్నారు. ఫోన్పే నెంబర్ ఇదే. మళ్ళీ నెంబర్ చెప్తున్నాను చూడండి, double seven zero two four three one three two six. మళ్ళీ చెప్తున్నాను, double seven zero two four three one three two six. Telugu one twenty rupees, English hundred rupees, E V S forty rupees, try method one fifty rupees. Science and social maths కూడా ఒక టూ త్రీ డేస్లో సైన్స్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. నైన్త్ నైన్త్ టెన్త్ రాస్తున్నాను. సో అది టూ త్రీ డేస్లో అయిపోద్ది. తర్వాత సోషల్ కూడా సోషల్ కూడా అయిపోతుంది. మ్యాక్సిమం ఈ నెల టెన్ లోపే అన్నీ రాసేస్తాను. తర్వాత మ్యాథ్స్ అనేది సిక్స్త్ నుంచి టెన్త్ వరకు టాపిక్ వైజు టాపిక్ వైజ్ చేస్తున్నాను. సో అది కూడా మీకు అవైలబుల్గా ఒక ఫైవ్ are six డేస్లో వన్ వీక్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి ఇంకా టూ మంత్స్ ఉంది కాబట్టి ఇప్పుడు నుంచన్నా మీరు ప్రిపరేషన్ బాగా చేస్తే ఖచ్చితంగా టెట్లో ఎక్కువ స్కోర్ సాధించగలరు, డిఎస్సికి కూడా జాబ్ సాధించగలరు. చెప్తున్నాను మళ్ళీ phone number double seven zero two four three one three two six. Please ఎవ్వరు కూడా కాల్ చేయొద్దు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. లేకపోతే మీరు పీడిఎఫ్ల కోసం అయితే డైరెక్ట్గా అమౌంట్ మీరు పే చేసేసి దాని కింద మీరు దేనికి పే చేశారో దాని కింద పెట్టేస్తే నేను అది పీడిఎఫ్ చూసి ఆన్లైన్లోకి వచ్చాక సెండ్ చేస్తాను. ఒకవేళ మీరు అమౌంట్ సెండ్ చేసాక నేను వెంటనే పెట్టలేదని మీరు ఏం టెన్షన్ పడిపోవసరం లేదు. ఆ టయానికి నేను ఆన్లైన్లో లేకపోవచ్చు. సో మీరు చూసి పెట్టకపోతే మీరు టెన్షన్ పడాలి. సో ఆన్లైన్లో లేకపోతే ఆన్లైన్లోకి వచ్చాక నేను పెడతాను. ఎందుకంటే మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, నైట్ ఒకసారి మాత్రమే నేను ఓపెన్ చేసి పెట్టగలను. ప్రతిసారి ఎవరు పంపించారని చెప్పి పీడిఎఫ్లో చెక్ చేసుకొని మనీ చెక్ చేసుకొని పీడిఎఫ్లో నేను పెట్టలేను, నాకు టైం వేస్ట్ అయిపోతుంది. ఒక పక్క రాయాలి, ఒక పక్క చదవాలి, ఒక పక్క యూట్యూబ్లో ఈ క్లాసులు చేయాలి కదా. సో నేను ఎప్పుడు పెడతానంటే మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, ఈవినింగ్ ఈవినింగ్ తర్వాత నైట్ పడుకునే ముందు ఒకసారి మనీ ఎవరెవరు పంపించారో చూసి పీడిఎఫ్లో అవి చెక్ చేసుకొని పీడిఎఫ్లో అనేది పంపించడం జరుగుతుంది. సో వెంటనే పంపించలేదని మీరు ఏం టెన్షన్ పడిపో అవసరం లేదు. సో చెప్తున్నాను కదా, Telugu one twenty rupees, English hundred rupees, E V S forty rupees, try mathod one fifty rupees. PhonePe number చెప్తున్నాను చూడండి, double seven zero two four three one three two six నెంబర్కి నెంబర్కి ఫోన్పే are Google pay ఏదన్నా చేయొచ్చు. ఇంకేదన్నా డౌట్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను చూసాక ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.